అఖిల భారత పద్మశాలి సంఘంకు అనుబంధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా రాష్ట్ర పద్మశాలి సంఘంను ఏర్పాటు చేయుటకు ఆగస్టు నెలలో పెద్ద ఎత్తున రాష్ట్ర పద్మశాలి మహాసభను నిర్వహించుటకు పద్మశాలి సంఘాల నాయకులు ఏకగ్రీవంగా తీర్మానించారు. జూన్ ఇరవై మూడవ తేదీ ఆదివారం విజయవాడ లబ్బిపేటలోని పద్మశాలి సేవా సంఘ కళ్యాణ మండపంలో కోస్తాంధ్ర ప్రాంతీయ పద్మశాలి సంఘం కార్యవర్గ సమావేశం జరిగింది.
ఈ సమావేశ సంఘం అధ్యక్షులు జీవి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథి వద్ది నరసింహులు మాట్లాడుతూ తేదీ ఖరారయ్యాక రాష్ట్రంలోని అన్ని సంఘాలకు ఆహ్వాన పత్రికలు ఖచ్చితంగా అందించి మహాసభకు పద్మశాలీలు పెద్ద ఎత్తున పాల్గొనేలా చేయాలని కోరారు. సభ అధ్యక్షులు జీవి నాగేశ్వరరావు మాట్లాడుతూ కొన్ని కారణాల వల్ల మహాసభ ఏర్పాటు వాయిదా పడుతూ వచ్చిందన్నారు. ఈసారి ఆగస్టు నెలలో మహాసభను జరిపి తీరుతామని తెలిపారు. రాయలసీమ ప్రాంతీయ పద్మశాలి సంఘం అధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఈసారి ఎన్నికల్లో కర్నూలు జిల్లాలో పద్మశాలీలు బహిరంగంగానే తెలుగుదేశం పార్టీకి కూటమికి మద్దతు ఇచ్చారని తెలిపారు. కర్నూలులో ఇరువురు కార్పొరేటర్లను గెలిపించుకుంటున్నామని అన్నారు. సమావేశం ప్రారంభంలో భక్త మార్కండేయునికి కీర్తిశేషులు ప్రగడ కోటయ్య చిత్రపటాలకు పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి ప్రముఖులు మామిడి దేవేంద్రనాథ్, భీమునిపల్లి వెంకట సుబ్బయ్య, వానపల్లి వెంకట్రావు, గుత్తికొండ ధనుంజయరావు, జీవీఎస్ రామకృష్ణ, కాపు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
ఒక విషయం తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే మనం అనుకున్న ఈ ఆహ్వాన కమిటీకి లేదా సభా కమిటీకి కన్వీనరు, కో కన్వీనర్గా ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కావచ్చు కూడా. అయితే ఈ సభ జరిపేటప్పటికీ నేను జిల్లా అధ్యక్షులందరినీ నేను ఒక విషయాన్ని కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి ఒక పది రోజుల సమయం తీసుకుంటూ ఖచ్చితంగా ఈ పది రోజుల లోపల ఆ జిల్లాలో ఉన్న ఒక ఆరు కాన్స్టిట్యూషన్లో ఏడు కాన్స్టిట్యూషన్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మన కళ్యాణ మండపాల కమిటీ కమిటీల యొక్క అడ్రస్లు కానీ, ఫోన్ నెంబర్లు కానీ, దేవాలయాలు ఉన్నటువంటి దేవాలయాల ఫోన్ నెంబర్లు కానీ, తర్వాత ఇంకా ముందు ఉన్నటువంటి మా వివో మాస్టర్ వ్యూవర్స్ ఫోన్ నెంబర్లు కానీ, తర్వాత ప్రముఖ డాక్టర్లు కానీ, మిగతా వృత్తిలో ఉన్నటువంటి లాయర్లు కానీ, వీళ్ళందరి యొక్క అడ్రస్లు జిల్లా అధ్యక్షులు సేకరిస్తూ ప్రాంత సంఘానికి వస్తే రేపు సభ జరిపేటప్పటి నుంచి ఈ సభా కార్యక్రమాన్ని నుంచి యొక్క ఇన్విటేషను కింది స్థాయి వరకు ఉండే యొక్క అందరికి కూడా చేరాలని చెప్పేసి కూడా ఒక నేను సూచన తెలియజేయడం జరిగింది అధ్యక్షుల వారికి. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా మనము మాట్లాడుకోవడము ఇది.